Hi friends, welcome to cine family two. Adivaram with starmaa parivaram starwars game షోలోకి Guppedantha Manasu serial hero heroine Rishi Vasudhara and team అందరూ పార్టిసిపేట్ చేసి తమ ఆటపాటలతో, డ్యాన్స్ పర్ఫార్మెన్స్లతో మనందరినీ బాగా ఎంటర్టైన్మెంట్ చేయబోతున్నారు. ఈ గేమ్ షోలో guppedantha manasu serial టీం అందరూ ఫేర్వెల్ పార్టీ జరుపుకోబోతున్నారు. ఇప్పటికే ఈ గేమ్ షోకి సంబంధించిన ఫొటోస్ బయటకు వచ్చి బాగా వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్లో Guppedantha Manasu serial hero heroine Rishi Vasudhara and team అందరూ చాలా చాలా హ్యాపీగా, సరదాగా ఎంజాయ్ చేస్తూ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా beautiful and lovely couple and eagerly waiting this game show అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా ఆదివారం with Star Maa Parivaram star war game షోలో Rishi Vasudhara lovely moments and team latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.